Hi friends, welcome to my channel. Balu మీనాని ఇంట్లో నుంచి పంపించేయాలని ప్లాన్ చేసిన రోహిణికి ఊహించని షాక్ ఇచ్చిన సత్యం. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనా తలకి గుణ నెట్టేయడంతో గాయమవుతుంది. గాయపడిన మీనాని పార్వతి దగ్గరికి తీసుకొస్తాడు బాలు. అప్పుడే ఇక మీనాని చూసి, అయ్యో మీనా, ఏమైందమ్మా తలకి, ఏంటా గాయమని అడుగుతూ ఉంటే, మీ కొడుకు చేసిన పనికి ఈరోజు నా భార్య ఇలా శిక్ష అనుభవిస్తుంది, గాయమయ్యి బాధపడుతుంది అని బాలు అయితే అంటూ ఉంటాడు. ఏంటి బాబు మీరు చెప్పేది అని పార్వతి అడుగుతూ ఉంటే, ఆ గుణ దగ్గరికి వెళ్ళి, ఈవిడ గారు పెద్ద హీరోలాగా ప్రవర్తించింది, వాడేమో దీన్ని నెట్టేసి గాయపరిచాడు, సమయానికి నేను వెళ్ళాను కాబట్టి సరిపోయింది, అయినా నేనొక్కదాన్ని ఎవరు వెళ్ళమన్నారో వాడి దగ్గరికి అని అడుగుతూ ఉంటాడు బాలు. మీ అమ్మ సమయానికి నాకు ఫోన్ చేసి ఇలా గుణ దగ్గరికి వెళ్ళావని చెప్పారు కాబట్టి సరిపోయింది, లేకపోతే నేను రాకపోతే వాడు నిన్ను ఏం చేసేవాడు, చంపేసేవాడేమో అని అంటూ ఉంటాడు బాలు. నేనెందుకు ఊరుకుంటానండి అని అంటూ ఉంటుంది మీనా. ఇప్పుడేమైందో చూడు, ఊరుకోక ఏం చేసావు అని అంటూ ఉంటే అప్పుడే ఇక వస్తాడు శివ అయితే, ఏంటక్క తలకెందుకు గాయమైంది అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే బాలు అయితే ఇక శివ మీదకి వెళ్ళబోతుండగా మీనా చెయ్యి పట్టుకుని ఆపుతుంది. ఇక పార్వతి శివ చంప పగలగొట్టి, చూడ్రా ఆ గుణాగాడు మీ అక్కని ఎలా కొట్టాడో చూడు అని అంటుంది పార్వతి. ఆ మాట విని ఒక్కసారి శివ షాక్ అయిపోతూ, గుణ నిన్ను కొట్టడం ఏంటక్క అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా అయితే, పదండి వీడికి చెప్పిన అనవసరమే, అయినా వీడి వీడు నాకు గాయమైంది కన్నా నేను వాడిని కొట్టానని చెప్తే అప్పుడు వాడు బాధపడుతున్నాడని వీడెక్కువ బాధపడతాడు, ఆ గుణాగాడు బాధపడకూడదు, ఇంట్లో వాళ్ళు చచ్చినా పర్వాలేదు వీడికి, పదండి మనం వెళ్ళిపోదాం అని మీనా అయితే బాలుని తీసుకొని వెళ్ళిపోతుంది. ఏంటమ్మా అక్క సమాధానం చెప్పకుండా అలా వెళ్ళిపోతుంది ఏంటి అని అనగానే, ఏం సమాధానం చెప్తుందిరా, ఏం చెప్తుందో చెప్పు, నువ్వు దెబ్బ తగిలిందని మీ అక్క మీద ఏమైనా జాలి చూపిస్తావా? చూపించవు కదా, జాలి కూడా చూపించవు, ఇంకా గుణాగాడే గొప్పవాడంటావు, వాడిని చూసే కదా దేవుళ్ళంటే ఇక మీ బావని కూడా వాడు వీడు అంటూ ఏదేదో మాట్లాడుతున్నావు. ఆ గుణాగాడి దగ్గరికి నీ గురించి అడగడానికి వెళ్తే మీ అక్కని వాడు కొట్టాడు, అందుకే తలకి గాయమయ్యింది అని అంటూ ఉంటుంది పార్వతి. ఇది నువ్వు నమ్మవు, నేను చెప్పినా నువ్వు నమ్మవు, అందుకే అది చెప్పడం కూడా అనవసరమని వెళ్ళిపోయింది అని అంటూ ఉంటే, ఇంతలో ఇక శివ అయితే ఆఫీస్ రూమ్లో ఉన్న సీసీ కెమెరా ఫుటేజీ తన ఫోన్లో కూడా ఉంటుంది. అప్పుడు ఇక ఓపెన్ చేసి చూస్తాడు. అలా చూడంగానే ఇక అన్నీ కూడా తెలుసుకుంటాయి నిజాలు. మీనా మీద చెయ్యి చేసుకోవడం గుణ అంతా కూడా తెలుస్తుంది. ఏం చేస్తావే అంటూ మీనాని దుర్భాషలు ఆడడం అన్నీ కూడా తెలుసుకున్న శివ కోపంతో రగిలిపోతూ ఇక గుణ దగ్గరికి అయితే వెళ్తాడు. ఎందుకు మా అక్కని గాయపరిచావు గుణ అని అడుగుతూ ఉంటే, లేదు శివ, మీ అక్కే కావాలని నన్ను కొట్టింది. ఆ తరువాత నన్ను కొట్టబోతుంటే అలా పక్కకి నెట్టాను, తలకి దెబ్బ తగిలింది. మీ అక్కని నేనేమి అనలేదు, తను నాకు సొంత అక్కే కదా అని అంటూ ఉంటే, మీ సొంత అక్కని కూడా ఏంటే వే అని పిలుస్తావా అని అడుగుతూ ఉంటాడు శివ. అప్పుడే ఇక శివ మాటలు విని గుణ షాక్ అయిపోతూ, ఇక్కడ జరిగిందంతా నేను నా ఫోన్లో సీసీ కెమెరాలో నేను చూశాను. అయినా మా బావ మంచివాడు కాబట్టి మనమిద్దరం ఇలా తిరుగుతున్నాము. లేకపోతే మా బావ ఆ రోజు మన ఇద్దరం కలిసి మా అక్క వాళ్ళ అత్తగారి దగ్గర కొట్టేసిన లక్ష రూపాయలు ఆ వీడియోని తీసుకువెళ్ళి వాళ్ళ అమ్మకి కానీ లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళకు పోలీస్ స్టేషన్లో చూపిస్తే మనల్ని తీసుకువెళ్ళి అరెస్ట్ చేసేవాళ్ళు. కనీసం మా అక్కకు కూడా మా బావ చూపించకుండా నేను ఎక్కడ నేరం చేశానని మా అక్క బాధపడుతుందేమో అని తన ఫోన్లోనే దాచుకున్నాడు. మా బావ మంచివాడే, కానీ నేనే మా బావని అర్థం చేసుకోలేకపోయాను. ఇప్పటి నుంచి నీ దగ్గర నేను జాబు మానేస్తున్నాను, ఇక నీకు నాకు సంబంధం లేదు అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు శివ. అప్పుడే ఇక గుణాన్ని డబ్బులు అడగడానికి వచ్చిన రోహిణి శివ మాటలు విని షాక్ అయిపోతూ ఉంటుంది. ఆ రోజు మా అత్తగారి దగ్గర డబ్బులు కొట్టేసింది ఈ శివగాడేనా అంటే బాలు మీనా ఇద్దరూ కూడా అబద్ధమాడి ఇంట్లో భలేగా తప్పించుకుంటున్నారు. అదే మనోజ్ ఏమన్నా చేస్తే మాత్రం ఇల్లంతా కూడా కాల్చేస్తారు, ప్రతిరోజు మాటలతో టార్చర్ చూపిస్తారు. వీళ్ళకి నేను చెప్తాను వీళ్ళ సంగతి అని అనుకుంటూ ఇక రోహిణి అయితే బయలుదేరుతుంది. ఇక రోహిణి బయలుదేరుతున్నప్పుడే అప్పుడే ఇక స్కూల్ నుంచి చింటూని తీసుకురావాలి కదా అని విద్య అయితే అడుగుతూ ఉంటుంది. అవును, అమ్మ ఇంకా పూర్తిగా కోలుకోలేదు, నేను వాడిని ఇంటికాడ డ్రాప్ చేసి వెళ్తాను అని రోహిణి అయితే స్కూల్ దగ్గరికి వెళ్తుంది. ఇక చింటూ అయితే రోహిణి దగ్గరికి వస్తాడు. అప్పుడే అటువైపుగా వెళ్తున్న సత్యం అయితే రోహిణిని చింటూని చూస్తాడు. ఇదేంటి చింటూని స్కూల్ నుంచి రోహిణి తీసుకువెళ్తుంది అని వాళ్ళ వెనకాలే ఫాలో అవుతూ వెళ్తాడు. అప్పుడే రోహిణి చింటూని ఇంట్లో డ్రాప్ చేస్తుంది. సుగుణమ్మతో, అమ్మ నువ్వు తొందరగా కోలుకుంటే స్కూల్ నుంచి నువ్వే చింటూని తీసుకురావచ్చు అని అంటూ ఉంటే, ఇప్పుడైనా సరే వాడు నీ కన్న కొడుకనే విషయాన్ని గుర్తుపెట్టుకొని వాడు భవిష్యత్తు కోసం వాడిని స్కూల్లో జాయిన్ చేశావు, నాకు అదే చాలమ్మా, కొంచెం కోలుకుంటున్నాను, ఆ తర్వాత నేనే తీసుకువెళ్ళి తీసుకొస్తాను అని అంటూ ఉంటే, కన్న కొడుకుని ఎలా మర్చిపోగలనమ్మా, మా అత్తగారింట్లో పరిస్థితుల కారణంగా వీడు నా కన్న కొడుకని చెప్పుకోలేకపోతున్నాను అంతే, సరేనమ్మా వెళ్ళొస్తాను అని రోహిణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
రోహిణికి కన్న కొడుకు కన్న తల్లి కూడా ఉన్నారని చింటూ రోహిణి కన్న తల్లి అని తెలుసుకొని షాక్ అయిపోతూ ఉంటాడు. రోహిణి పెళ్లికి ముందు చెప్పిన విషయాలన్నీ కూడా అబద్ధమేనని తెలుసుకున్న సత్యం ఇక అలా షాక్లో ఉండిపోతాడు. తరువాత రోహిణి అయితే ఇంటికి వెళ్ళి మీకు దగ్గర ఆ రోజు బైక్ మీద వచ్చి లక్ష రూపాయలు కొట్టేసింది మీనా తమ్ముడు శివ అని నిజాన్ని బయట పెట్టేస్తుంది రోహిణి. దాంతో ఇక రోహిణి చెప్పిన నిజం తెలుసుకొని కోపంతో రగిలిపోతుండగా ఇంతలో మీనా బాలు అయితే వస్తారు. ఇక మీనా బాలు రావడంతో రండి లోపలికి దయచేయండి. ఏంట్రా మనోజ్ గాడు డబ్బులు కొట్టేసిన గుడి ముందు అడుక్కున్నా ఎన్నిసార్లు ఎన్ని మాటలతో వాళ్ళని బాధ పెట్టావో, నీ బామ్మర్ది చేసిన దొంగతనాన్ని ఎందుకురా కప్పిపుచ్చావు అని ప్రభావతి నిలదీస్తుంది. ఒక్కసారి బాలు షాక్ అయిపోతూ ఉంటాడు. అత్తయ్య, మా తమ్ముడు దొంగతనం చేయడమేంటి అని అడుగుతూ ఉంటుంది మీనా. నీ భర్తని అడగమ్మా, ఎదురుగుండా ఉన్నాడు కదా. ఆ రోజు నీ భర్త నీ తమ్ముడు చెయ్యి విరగదీశాడు, అలాగే లక్ష రూపాయలు తీసుకువచ్చి దొంగ దొరికాడు, పోలీస్ స్టేషన్లో ఉన్నాడని చెప్పాడు కదా కహానీలు నీ మొగుడు. ఆ రోజు నా దగ్గర దొంగతనం చేసింది నీ తమ్ముడు, నీ మొగుడు సెల్లో వీడియో కూడా ఉంటుంది చూడు అని అనగానే అప్పుడే ఇక మీనా అయితే బాలు దగ్గర ఫోన్ తీసుకొని వీడియో చూస్తుంది. అప్పుడే వీడియో చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. నాకెందుకండి నిజం చెప్పలేదు అని అంటూ ఉంటుంది. అప్పుడే నువ్వు ఇలా బాధపడతావని చెప్పలేదని బాలు అంటాడు. ఏంటి నీ భార్య బాధపడుతుందని ఈ నిజాన్ని దాచుకున్నావా? అదే మనోజ్ చేస్తే ఇంటిల్లి పాది ముందు నిలబెట్టి ఎంత అవమానిస్తావో. అత్తయ్య, వీళ్ళిద్దరూ మాత్రం ఇంత నిజాన్ని దాచిపెట్టినందుకు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, బయటికి వెళ్ళిపోమనండి అని అంటూ ఉంటుంది రోహిణి. వాళ్ళు చేసిందే మోసమైతే మరి నువ్వు చేసిందేంటి? వాళ్ళు చేసిన దానికి ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలంటే మరి నువ్వు చేసిన దానికి మరి నీకేం శిక్ష వెయ్యాలి అని సత్యం అయితే లోపలికి వస్తాడు. ఇక లోపలికి అంటూ ఉంటాడు సత్యం. ఏంటి మావయ్య నేను మోసం చేయడం ఏంటి అని అనగానే రోహిణి చంప పగలగొట్టి, నువ్వు కోటీశ్వరరాలువా? మీ నాన్న మలేషియాలో కంపెనీలు పెట్టాడా? ఏమనుకుంటున్నావు నువ్వు అని అంటూ ఉంటాడు సత్యం. ఏంటండి మీరు మాట్లాడేది? అవును ప్రభా, ఈ రోహిణి కోటీశ్వరరాలు కాదు, మన ఇంటికి సుగుణమ్మ అని ఒక పిల్లాన్ని వేసుకొచ్చింది. చింటూ మీనా బాలు దత్త చేసుకోవాలనుకున్నారు. వాళ్ళు ఎవరో కాదు, ఈ రోహిణికి కన్న తల్లి కన్న కొడుకు. దుబాయ్లో పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోయిందంటూ ఆవిడ ఒక కథ చెప్పింది. ఆ దుబాయ్లో సెటిల్ అయిపోయింది ఎవరో కాదు, ఈ రోహిణియే.
ఆ రోజు సెకండ్ ప్రెగ్నెన్సీ కోసం హాస్పిటల్కి వెళ్ళడం, మీనా చెప్పిందంతా కూడా నిజమేనని నిజాలన్నీ కూడా బయట పెడతాడు సత్యం. అది విని ఒక్కసారి ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.